ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరానికి ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఏప్రిల్ నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ముందుగా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
తెలుసుకున్నాం. అలాగే గ్రహాల యొక్క సంచారం ఏ విధముగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితి సంచారం గురించి మనం ముందుగా తెలుసుకుందాం. ముందుగా రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలో సంచరిస్తున్నాడు. రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. తర్వాత గురువు ఈ నెలంతా కూడా మేషరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు శుక్రుడు కూడా ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు ఈ నెలంతా ఇరవై నాలుగవ తేదీ వరకు కుంభరాశిలో సంచరించి తదుపరి అక్కడి నుంచి మీనరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలలో చివరిగా మీనరాశి యొక్క ఫలితాలని ఎలా ఉన్నదో ఈ నెల మాస ఫలితాలను మనం తెలుసుకుందాం.
Meena Rashi వారికి అంటే పూర్వాభద్ర నక్షత్రం నాలుగో పాదం వారికి, ది అనే అక్షరం మొదటి అక్షరంగా గల వాళ్ళకి, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం దు they జు the అనే అక్షరములు కలవారికి, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారికి, దేదో చాచి అనే అక్షరములు పేరులో మొదటి అక్షరములుగా కలవారికి ఈ Meena Rashi యొక్క ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, ఫలిస్తాయి. ఈ ఫలితాలు Meena Rashi వారికి ఈ మాస ఫలితాల్లో అద్భుతంగా ఉంది. మంచి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. మంచి లాభాల్ని గడిస్తారు. విదేశాలలో వ్యాపారం చేయాలనుకునే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. విదేశాల్లో ఉండి వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా గవర్నమెంట్ జాబులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి ట్రాన్స్ఫర్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. జాబులో ఆర్థిక పరంగా బాగుంటుంది. ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా ప్రమోషన్లు రావడం జరుగుతుంది. కొత్త కొత్త కంపెనీలలో ఆఫర్స్ రావడం జరుగుతుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా విహారయాత్రలు చేస్తారు. సంతానం వలన మంచి కీర్తి ప్రతిష్టలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి Meena Rashi వారికి. అలాగే వాహన సౌఖ్యం కలిగి ఉంటారు. వ్యాపారస్తులకు అధికమైనటువంటి లాభాలు వస్తాయి. కొత్త కొత్త వ్యాపారాల్లో భాగస్వాములతో కలిసి వ్యాపారాలు చేయడం జరుగుతుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఖర్చులు కొంత తగ్గించుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొన్ని మానసిక సమస్యల నుంచి కూడా స్త్రీలు బయటపడతారు. మానసిక రోగాల నుంచి కూడా బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి స్త్రీలు. అలాగే స్త్రీలు కొత్త కొత్త దుస్తులు కొంటారు. కొత్త ఆభరణాలను కొనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలలో మంచి చిన్న తరహా పరిశ్రమలు స్థాపించి ఇంట్లో ఉండే వర్క్ చేసుకుంటూ డబ్బు సంపాదించాలన్నటువంటి ఆలోచనతోటి మహిళా మండలి వాళ్ళని సహకరిస్తారు. బ్యాంకులో రుణాలు తీసుకుంటారు. కొత్త కొత్త కొటేషన్లు పెట్టి మిషన్స్ తీసుకొని మీకు తగిన విధంగా ఇంట్లో ఉండే కొంత ఆర్థిక పరమైనటువంటి సమస్యల్ని బయటపడేసుకోగలుగుతారు.
స్త్రీలలో కొందరు ఉద్యోగస్తులు అధికమైనటువంటి శ్రమకి తట్టుకోలేరు, శ్రమ ఎక్కువగా ఉంటుంది, మానసిక శాంతి తక్కువగా ఉంటుంది, అలసట ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులకి కొంత సమయానికి ఆహారాన్ని స్వీకరించి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా ఆరోగ్యమైన మంచి ఆరోగ్యం ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు పెద్దలైన మంచి గౌరవంగా ఉండండి. మీరు అనుకున్నటువంటి మంచి ర్యాంకులను పొందుతారు. మీరు అనుకున్నది జీవితంలో సాధించాలన్నటువంటి గోల్కి దగ్గరగా రీచ్ అవుతారు. మీరు అనుకున్నటువంటి అమ్మాయి, ఎటువంటి అమ్మాయి మీకు భార్యగా లభించాలని కోరుకుంటారో అటువంటి స్త్రీ తప్పకుండా మీకు భార్యగా లభించేటువంటి యోగం కూడా ఉంది ఈ మాసంలో, ఈ ఈ సంవత్సరంలో. అలాగే చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి, చెడు స్నేహాలకు కూడా దూరంగా ఉండండి. మీ యొక్క భవిష్యత్తుకి బాట మీరే వేసుకోండి. మీ యొక్క అభివృద్ధిని మీరే సాధించండి. దేశానికి సేవ చేయాలి నా వంతుగా అనుకునే వారికి కూడా ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది. సైన్యంలో సైన్యంలోకి వెళ్ళాలి అనుకునే వారికి కూడా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళతారు. నేవీలోకి వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దేశ సంరక్షణ కోసం పాటుపడాలి అనుకునే వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల దేశ రక్షణ కోసం పాటుపడతారు. అలాగే ఆర్థిక రంగంలో ఉన్నవారు ఆర్థిక పరంగా దేశానికి సహాయం చేస్తారు. ఆర్థిక పరంగా బీదవారికి, పేదవారికి, రోగులకు కూడా కొంత సహాయం చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సినీ రంగం వారికి కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు ఏర్పడతాయి. రైటర్లకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి హీరోలకు మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వారికి ఉత్తమ అవార్డులు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. డైరెక్టర్లుగా పనిచేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, కష్టం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా కొంత నిలదొక్కుకోగలుగుతారు. డిస్ట్రిబ్యూటర్లు కూడా మంచి ముందుకు వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా కూడా వారికి మంచి ఎదుగుదల కనిపిస్తూ ఉంది. అలాగే ఫోటోగ్రఫీలో పనిచేసేటువంటి కెమెరామెన్లు కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. రకరకాల సినిమాలు ఆఫర్లు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క తెలివితేటలతోటి కొత్త టెక్నాలజీని ఉపయోగించి ముందుకు తీసుకువెళతారు సినిమా రంగాన్ని. అలాగే మీరంతా మంచి ఏనాటి శని దోషం ఉంది కాబట్టి, రాహు కేతువులు కొంత ఇబ్బంది కలిగిస్తున్నారు కాబట్టి ఈ మీనరాశి వారు దుర్గామాత గుళ్ళోకి వెళ్ళి దుర్గామాతను దర్శించుకోండి.
దుర్గామాతకి ఆవుతో ఆవు నెయ్యితో చేసినటువంటి దీపాన్ని వెలిగించండి. దుర్గామాతకి కుంకుమ పూజ చేయించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకోవడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి, మీకున్నటువంటి అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. ఆత్మస్థైర్యంతో మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. చిన్న చిన్న వ్యవహారాల నుంచి అన్ని బయటపడతారు. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆనందదాయకంగా ఉంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కుటుంబంతో గడుపుతారు. సర్వే జనా సుఖినో భవంతు.